రండి, ఈ మధ్యాహ్నం వేళ దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి కొన్ని లేఖన భాగాలు చదువుకొని ధ్యానించుకొని ప్రార్థనతో కార్యక్రమాన్ని ముగించుకుంటాం. పరిశుద్ధులైన లూకా గారు రాసిన సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం అందరం కలిసి చదువుకుందాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. ఎనిమిదవ వచనం. ఆ దేశంలో కొందరు, ఎవరాళ్ళు? వీళ్ళు ఏ చర్చికి పోయినారు, ఎక్కడ పోయినారు, వీళ్ళు ఏం చదువుకున్నారు అంటే, గొర్రెల కాపర్లు అందరూ మనము చదువురాని మూర్ఖులు అనుకోవద్దు ఏమో, కొంత కొంత కొద్ది కొద్దిగా చదువుకున్నారో ఏమో. డిగ్రీ చదివి ఉద్యోగం లేక గొర్రెలు కాసేవాళ్ళు లేరని మనం అనుకోవటానికి లేదు ఈ రోజుల్లో. అయితే ఈ సంగతి జరిగింది, ఎంత చరిత్ర మనకు తెలుసు, లాంగ్ బ్యాక్, ఇయర్ సెంచరీస్ బ్యాక్ కనుక చూడండి. గొర్రెల కాపరులు రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా, చదవండి ఒకరు, ప్రభువు దూత ఎవరెవరి దగ్గరికి వచ్చాడండి? దేవదూత ఆ దినాల్లో మరియ దగ్గరికి వచ్చాడు, యోసేపు దగ్గరికి వచ్చాడు, గొర్రెల కాపరుల దగ్గరికి వచ్చాడు. దానియేలు ప్రార్థన చేస్తుంటే ప్రార్థన ముగించక ముందే దేవదూత వచ్చాడు. అయ్యా, నీ ప్రార్థన వినబడగానే పరలోకంలో నాకు ఆజ్ఞ అయింది, వెంటనే వెళ్ళమన్నారు, వచ్చాను అన్నాడు. మరి వీళ్ళేం ప్రార్థన చేస్తుంటే రాలేదు కదా, ప్రార్థన చేయట్లేదు, రక్షకుడి కొరకు ఎదురు చూసిన వాళ్ళు కాదు. మరి అసలు వాళ్ళకి ఏ తలంపు ఆలోచన లేదు. వాళ్ళ రా గొర్రెల దగ్గర కావలి ఉన్నవారు వారి దగ్గరికి తీసుకొని వచ్చినాడు. ఎంత అద్భుతమైన వర్తమానం, ఎంత అమాయకులకు చెప్పినాడు ఒక పరలోక వర్తమానాన్ని. నేను ఫోన్ చేసి రాజేష్కో తిమోతికో ఇట్లా ఒక విషయం ఉందని, నేను రేపు ఈ వారం రాలేకపోతున్నాను, వస్తున్నాను సంథింగ్ చెప్పాను అనుకోండి. తిమోతి వచ్చి ఇక్కడ ఇక్కడ చెప్పినప్పుడు ఏమంటారు? అదేంటి నాకు చెప్పాలి కదా, నీకెందుకు చెప్పాడు, నాకు ఫోన్ చేయాలి కదా. ఒక వార్త నీకు రావాలంటే you will feel very important of it. I'm there, నేనున్నా కదా, నాకు చెప్పాలి కదా, నాకు తెలియకుండా మీరు ఎట్లా చేస్తారు, నాకు చెప్పకుండా చెప్పకుండా ఎలా చేస్తారు అని అడుగుతాం కదా. మరి వాళ్ళు ఏ విధంగా ఇంపార్టెంట్ మనుషులని వాళ్ళకి చెప్తున్నారు? What kind of importance they have? ఏ ప్రాముఖ్యత, ఏ లేకుంటే ఏ ప్రాధాన్యత, లేకుంటే ఏ ప్రత్యే ప్రత్యేకత, లేకుంటే ఏ క్వాలిఫికేషన్, ఎలిజిబిలిటీ వాళ్ళకు ఉండి వాళ్ళకి చెప్తున్నాడు. ఆలోచించాలన్నమాట. ఎంతకాలం నుంచో వింటున్నాము, చదువుతున్నాము.
కొరింథీయులకు రాస్తూ యేసు పౌలు భక్తుడు మొదటి పత్రిక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో ఏమంటాడంటే, జ్ఞానులను సిగ్గుపరిచినాడు అంటారు. చదవండి.
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు
ఏ శరీరియు
దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు
అతిశయింపకుండునట్లు, నేను కాబట్టి చెప్పాడు, నాకు కాబట్టి చెప్పాడు అనుకునేవాడు కారాళ్ళు. వాళ్ళు అతిశయించేవాళ్ళు కారు. వాళ్ళని ఎన్నుకున్నాడు, వాళ్ళని ఎన్నుకున్నాడు. రేపు ఆ బ్రదర్కి నేను ఫోన్ చేసి చెప్పాను అనుకో, ఆ విజయకుమార్ అన్న నాకే చెప్తాడు, ఇక్కడ నేనే ఇంపార్టెంట్ అనుకుంటాడు. We feel like that, human beings మనం అనుకుంటాం అలాగా. బట్ ఇక్కడ ఏమంటున్నారు, ఎంత స్పష్టంగా ఉంది, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు
దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు
ఎవరిని? జ్ఞానులను సిగ్గుపరచుటకు.
లోకములో నుండి వెర్రివారిని
అంటే గొర్రెలు ఎవరమ్మా? వెర్రివారిని ఎన్నుకున్నాడు.
దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
వెర్రివారికి చెప్పినాడు ఈ మాట. వెర్రివారికి చెప్పిన మాట ఎక్కడిది ఇది? This is not a human relation related కాదు, ఇది హెవెన్లీ మెసేజ్. పరలోకం నుండి వచ్చి వెర్రివారికి చెప్పినాడట. నాకు తెలుసులే, నాకు బైబిల్ వచ్చులే, నేను చదువుతలే, నాకు వస్తులే అనుకుంటే ఇంతే సంగతి. అది రావటం కష్టమే, ఆ లోతు మర్మం ఎరగటం కష్టమే, తెలుసుకోవటం కూడా కష్టమే. నాకు తెలుసు అనుకున్నాము అంటే అయిపోయింది. ఏమవుతామట? సిగ్గుపరచబడతాం. ఏమవుతాము? సిగ్గుపరచబడతాము. ఒక దినాన్ని మనం అనుకుంటాం, ఆయన ఆయన ఆయనకు తెలుస్తుందా అంటే ఎస్, వాళ్ళకి రివీల్ చేస్తాడు, వాళ్ళకి ఆత్మాభిషేకం దయచేస్తాడేమో, ఒక ఒక దినాన్ని వారిని నిలబెట్టుకుంటాడేమో, ఒక దినాన్ని వారి ద్వారా మాట్లాడతాడేమో. గార్ధబం మాట్లాడగలేదు, మనిషిని మాట్లాడించలేడా? గాడిద మాట్లాడుతుంది కానీ మనిషిని మాట్లాడించలేడా? వెర్రి వారిని, మొట్టమొదటి మాట వెర్రి వారిని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆదికాండము నలభై ఆరో అధ్యాయము ముప్పై మూడవ వచనములో ఉన్న మాట చదివితే వారిని ఎందుకు ఎన్నుకున్నాడు కూడా మనకు బాగా అవగాహన అవుతుంది.
గొర్రెల కాపరి అయిన ప్రతివాడు
గొర్రెల కాపరి అయిన ప్రతి వాడు
ఐగుప్తీయులకు హేయుడు గనుక
హబ్ ఐగుప్తీయులకు హేయుడు. ఎవరిని ఎన్నుకున్నాడు? హేయమైన వారిని ఎన్నుకున్నాడు. మొట్టమొదటి ఎవరిని ఎన్నుకున్నాడమ్మా? వెర్రి వారిని ఎన్నుకున్నాడు. తర్వాత ఎవరిని ఎన్నుకున్నాడు? ఎవరిని మనము తృణీకరిస్తామో, ఎవరిని హేయులుగా ఎంచుతామో, ఎవరిని మనము అసలు నువ్వెంత నీ లెక్కెంత అంటామో, దేవుని లెక్క అలా ఉండదు. దేవుని లెక్క హేయమైన వారిని ఎన్నుకున్నాడట. గొర్రెల కాపర్లకి ఎందుకండి వర్తమానం? వాళ్ళకి ఏం తెలుసని, వాళ్ళకి ఏం తెలుసని వాళ్ళకి చెప్పాడు. అదే ఏ రోజుకు చెప్పుంటే బాజా భజంత్రీలతో ఏనుగులను గుర్రాలు వేసుకొని వచ్చేవాడు కదా.
ఆ పిల్లవాడిని ఊరేగించేవాడు కదా, అవునా కదా? ఎవరికి చెప్పినాడు? వెర్రి వారికి చెప్పినాడు, హేయమైన వాళ్ళకి చెప్పినాడు. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలోకి వెళ్తే మనం మనకు బాగా తెలుసు, తొమ్మిదో వచనం ఏమంటుందంటే,
ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు
యూదుడవైన నీవు
సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగూ అడుగుతివి ఆయనతో చెప్పెను.
ఎలాగో అడిగితివి,
ఏలయనగా యూదులు సమరయులతో
యూదులు సమరయులతో తృణీకరించబడిన వారిని ఎన్నుకున్నాడమ్మా.
సాంగత్యము చేయరు.
ఎవరిని ఎన్నుకున్నాడు? తృణీకరించబడిన వారు, వెర్రివారు, హేయమైన వారిని ఎన్నుకున్నాడు. అందుకని that Christmas message has reach to the people who are verily ignorant ignored by the society. సమాజంలో ఎవరికి వారంటే ఎన్నిక లేని వారు, వారికి తెలిపినాడు, వారికి తెలిపినాడు. చూడండి దేవుని కార్యాలు ఎలా ఉంటాయి, ఎంత చక్కగా ఉంటాయి. గొల్లలకు తెలిపినాడు, గొల్లలకు తెలిపినాడు అంటే గొల్లలకు తెలపటం ఏంటి అసలు? వాళ్ళు దేనిలో లెక్కలో ఉన్నవారు, వాళ్ళు దేనిలో వాళ్ళు ఇంపార్టెంట్, దేనికి దేరా? వాళ్ళు వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏం చేయగలరు? వాళ్ళు ఏం చేయగలరు? ఏది చేయలేని వాళ్ళు. అయితే నక్షత్రము చూసిన జ్ఞానులు వచ్చారు కానీ పూజించి వెళ్ళారు. దేవుడు మనకు తెలియజేయించి ఉన్నాడని ఎరిగిన ఈ గొల్లలైతే స్తోత్రము చేయుచు వెళ్ళారు. ఎలా వెళ్ళారు? స్తోత్రము చేయుచు వెళ్ళారు. కనుక ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన మాటను జ్ఞాపకం చేసుకుందాము. పద్నాలుగు వచనంలో లూకా సువార్త రెండో అధ్యాయం మనం చదివిన భాగంలో పద్నాలుగో వచనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు
వారెవరు తెలుసమ్మా? ఆయనకు ఇష్టులైన మనుషులు. ఇది ముఖ్యమైన మాట. ఆయనకి ఇష్టులైన మనుషులకి తెలిపినాడమ్మా. ఎవరంటే వాళ్ళకి చెప్పలే, ఎవరంటే వాళ్ళకి చెప్పలే, అందరికీ చెప్పలే. ఆయనకి ఎవరు ఇష్టమో వారికి తెలియపరిచినాడు. కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము మూడవ వచనములో ఇష్టులంటే ఎవరు అని ఒక చక్కటి నిర్వచనం రాయబడి ఉంది. కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము మూడవ వచనములో నేను ఇలాగ అందును, భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు.
నేను భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం
అది నీ రాచరికం నాకు ఇష్టం కాదు, నీ విద్య, నీ అర్హత, నీ లేకుంటే ఈ లోకంలో నీకున్న స్తోమత అది కాదు నేను ఇష్టపడింది. ఏమి ఇష్టపడ్డాడు? ఏమి ఇష్టపడ్డాడు? భూమి మీద భక్తులే నాకు ఇష్టము, వాళ్ళే శ్రేష్ఠులు, వారు నాకు ఇష్టలు. మరి నువ్వు దేవునికి ఇష్టమైన వాడిగా ఉన్నావా? నీ భక్తి ఎంత ఉంది?
నాకు అన్నీ తెలుసు, నా అంత జ్ఞానవంతుడు లేడు, నేను బాగా తెలుసుకున్నా, బాగా చదువుకున్నా, బాగా ఎరుగుదును అంటే ఏమంటున్నాడంటే, ఒక దినాన నిన్ను సిగ్గుపరుస్తా, వెర్రివారిని నేను ఎన్నుకుంటా అన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం చూస్తే ఆ ఇష్టులైన వారికి భూమి మీద ఏముంటుందట? సమాధానం ఉంటుందట. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఆరంభం నుంచి చూద్దామా?
కాబట్టి విశ్వాస మూలమున మనం నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉందము.
ఆ, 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 ఉమ్, ఆ, ఆ, ఆ,
మరియు ఆయన ద్వారా మనం విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశం గల వారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చి నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము.
ఆ. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనం ఒకటే చాలు నాకు.
కాబట్టి విశ్వాస మూలం
విశ్వాస మూలమున
దేవుడు మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
నీతిమంతులముగా తీర్చబడి యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉండాలి.
దేవునితో సమాధానం
ఎవ్వరికీ తెలియదు ఆ విషయం. ఏది? వారికి ఒక విశ్వాసం ఉంది, వారు ఒక దినములో దేవుణ్ణి దర్శిస్తారనో చూస్తారనో నిత్యము వారు, మీకు తెలుసో లేదో, ఎప్పుడైతే అడవిలో, పూర్తిగా అడవిలో ఏ విధమైన దీపము లేని దగ్గరికి వెళ్ళినాక ఆకాశాన్ని చూస్తే, నక్షత్రాలు చూస్తే దేవుని మహిమ కనబడుతుంది, దేవుని ఆశ్చర్యకార్యం కనపడుతుంది, ఆయన సృష్టి యొక్క మర్మం కనబడుతుంది. అంత అద్భుతంగా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది. అందును బట్టి వారిని ఏమంటారంటే వారు విశ్వాసం కలిగి ఉన్నారు. వాళ్ళు ఒట్టిగానే వాళ్ళు ఎన్నుకోబడలేదమ్మా, ఒట్టిగానే ఎన్నుకోబడలే. వాళ్ళు గొర్రెల కాపరులని ఊరికే ఎవరికి ఎవరొకరికి చెప్తే పోద్దని చెప్పలా, లేకుంటే వాళ్ళైతేనే బెస్ట్ సైలెంట్గా ఉంటారని చెప్పలే. They are chosen, they are chosen, they are chosen. విశ్వాసాన్ని బట్టి వారిని ఎన్నుకున్నాడు. లోకరీత్యా చూస్తే వారు వెర్రివారు, హేయులు, దూరస్తులు, దూరస్తులు. కనుక సమాధానకర్త అయిన దేవుడు ఏమని ప్రకటిస్తున్నాడంటే, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము. సమాధానకర్త ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే, యెషయా గారు అంటాడుగా తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం, మన దినంలో కూడా మనం ధ్యానించున్నట్టున్నాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం, ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను,
ఏలయనగా మనకు మన కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును.
ఆయన భుజము మీద రాజ్యభారముండును,
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త,
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సదా సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు.
బలవంతుడైన దేవుడు నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతని పేరు.
కనుక ఈ సమాధానం ఎవరి కొరకు తీసుకొని వచ్చినాడు? ఈ వర్తమానం ఎవరి కొరకు తీసుకొని వచ్చినాడు? ఈ వర్తమానం ఎవరికి చెప్తున్నాడంటే ఒక ప్రాముఖ్యమైన మాట తీసుకుందాం అక్కడ ఉన్న వాటిల్లో. ఏది? వాళ్ళు వెర్రివారు, జ్ఞానం లేని ఇవన్నీ కాదు, ఇష్టులు. ఏంటది? ఇష్టులు. దేవునికి ఇష్టులు కూడా ఉంటారా మనుషుల్లో? కీర్తన గ్రంథంలో ఆ మాట అయితే చూసాం. ఇప్పుడు ఏమని? భక్తులే శ్రేష్ఠులు, వారే నాకు ఇష్టులు అన్నారు. వారే నాకు ఇష్టులు. ఇష్టులైన వారు ఉంటారా? ఒక వ్యక్తిని మొట్టమొదటి చూపిస్తాను నేను, చూసుకుందాము, ధ్యానం చేసుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో ఆది కాండంలో ఉన్న వ్యక్తిని పౌలు గారు హెబ్రీ పత్రికలో జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఐదో వచనంలో హనోకును గురించి రాస్తూ ఉన్నాడు.
విశ్వాసము
చదవండి.
విశ్వాసమును బట్టి హానోకు మరణం చూడకున్నట్లు మరణము చూడ కొనిపోబడెను.
విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను.
అతడు కొనిపోబడక మునుపు
అతడు కొనిపోబడక మునుపు అమ్మ దేవునికి ఇష్టుడై.
దేవునికి ఇష్టడై ఉండునని ఇష్టడై ఉండునని
చూసారా, ఇష్టులు అనేవాళ్ళు ఉంటారు. ఈ మధ్యాహ్నం వేళ మరి నీ ఇష్ట ప్రకారం క్రిస్మస్ జరుపుకుంటున్నావా? నువ్వు దేవునికి ఇష్టమైన వాడిగా క్రిస్మస్ జరుపుతున్నావా? అదేం బ్రదర్, నా ఇష్టం నేను జరుపుకుంటా అంటే నేనేం చెప్పలేను. నా ఇష్టమై నేను ఇష్టమై జరుపుకోవటం కాదు, నేను ప్రభువుకి ఇష్టమై ఉంటే అది వేరే క్రిస్మస్. అది హనోకు హనోకు దేవునితో నడిచెను.
మరణం
ఎక్కడున్నాడు హనోకు చూడండి ఆది కాండంలో. ఆది కాండము
హానోకు ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
చదువుమా,
హానోకు దేవునితో నడిచిన తరువాత
ఇరవై ఒకటో వచనం నుంచి చదువుమా.
హానోకు అరవై ఐదేళ్ళు బ్రతికి
హానోకు అనకు హనోకు
హనోకు అరవై ఐదేళ్ళు బ్రతికి
హనోకు అరవది ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను.
మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కనిన తరువాత
హనోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను, అంటే దీని పని బాట లేదు, ఊరికి తెల్లవారు దేవుని పని మీద ఉండి అందుకే ఇష్టమైనాడు ఆయన కాదు.
మూడు వందల ఏళ్ళు కుమారులను కుమార్తెలను కనెను.
ఆయనకి కుటుంబం ఉన్నది, కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు. ఆయనకి పని పాటలు ఉన్నవాడే. ఏ పని పాట లేనివాడు తెల్లవారు దేవుడు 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 అని ఉంటాడు, అందుకే దేవుడు ఇష్టపడినాడు తీసుకెళ్ళి ఉంటాడు అనుకుంటే తప్పు అది. ఎంతకాలం ఎంతకాలం చేసినాడు పని? ఒకనాడైతే ఒక ఆదివారం అయితే మనం అందరం చేస్తాం, మమ్మ మనం తక్కువ వాళ్ళు కాదు. ఒక ఆదివారం రెండు ఆదివారాలు ఒక క్రిస్మస్ నాడు బాగానే చేస్తాం. ఆయన ఎంతకాలం చేసినాడమ్మా? మెతూషెలను కనిన తరువాత
అరవై ఐదేళ్ళు మూడు వందల ఏండ్లు దేవునితో నడుచు
దేవుడితో ఎంతకాలం నడిచినాడు?
మూడు వందల ఏండ్లు.
మూడు వందల ఏండ్లు నడిచినాడట. How far it is possible? ఎలాగ దేవునికి ఇష్టడైనాడు? Three hundred days he was walking with the Lord. దేవునితో నడవటానికి మూడు వందల ఏండ్లు దేవునితో నడిచినాడు. ఊరికనే ఇష్టమైందే. ఆ ఇష్టమైనప్పుడు హనోకు విషయంలో ఒక నిర్ణయం ఏం చేస్తున్నాడంటే, అవ్వని ఆదాముని వారు ఆ తోటలో చేసిన తప్పిదాన్ని బట్టి ఏదైతే వారికి శాపం ఇచ్చినాడో వారు మరణిస్తారు అన్నాడో, శాపాన్ని అతని నుండి తొలగించి మరణాన్ని అతనికి అనుమతించలేదు. హనోకుకు మరణాన్ని అనుమతించలేదు. అందుకే హెబ్రీయులకు రాస్తూ ఆయన ఏమంటాడు? మరణము చూడకుండా. చదవండి మళ్ళొక మాట, మరి ఒక మారు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడంటే అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని
హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఐదో వచనము.
విశ్వాసం బట్టి హనోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను.
ఏం ఎలా ఎలా కొనిపోబడ్డాడు? మరణము చూడకుండునట్లు కొనిపోబడి. చూసారా, ఇక్కడ మరణము చూడలేదంటే చాలా సంగతులు ఉంటాయి అక్కడ, తెలుసా? మరణము చూడలేదు అనే మాటలో దాగి ఉన్న మర్మాలు ఏమంటే, అతని శరీరము కుళ్ళు పట్టలేదు, అతడు మృతదేహముగా మార్చబడలేదు, అతడు మృతదేహంగా మార్చబడలేదు. మనం బ్రతుకుండే మృతదేహాలు అంటాడు ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం. ఎఫెసీలకు రాస్తూ రెండో పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం ఏమంటాడు? పాపముల చేతను అపరాధముల చేతను చచ్చినోళ్ళు అంటే శవాలు కాదా? బతికుండే మేము చచ్చిన వాళ్ళమైతే అతడు మరణమే చూడలేదట. అతని దేహము మృతదేహంగా మార్చబడకుండానే దేవుడు అతని తీసుకొని పోయినాడు. మూడు వందల సంవత్సరాలంటే మాటలా? ముప్పై ఒకటో తారీఖును తీసుకున్న తీర్మానం మూడో తారీఖుకే అయిపోతుంది, మూడో తారీఖుకే అయిపోతుంది కదా. మర్చిపోతాం మర్చిపోతాం అనుకుంటాం. ముప్పై ఒకటి రాత్రి వాక్యం చెప్పేటప్పుడు ఆ దావీదు యాభై మూడో కీర్తన రాసినాడు, ఏడ్చి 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 రాసినాడు అని చెప్పేసరికి ఏడిపోతుంది. నా తల్లి గర్భంలో రూపింపబడ్డప్పుడే నేను పాపిని, నేను దుర్మార్గుని, నేను తప్పు చేసిన అంతా ఏడుస్తాడు నాతా చెప్పగానే. ఆ పాట ఎట్లా పాడాడో ఏమో, ఏడ్చుకుంటూ పాడాడో బాగా పాడాడో నాకు తెలియదు. కానీ ఆ కీర్తన ధ్యానం చేసినంతసేపు ఏడిపోతుంది. ఫస్ట్ తారీఖు ఉదయం మర్చిపోతుంది, ఫస్ట్ తారీఖు ఉదయం కల్లా మర్చిపోతుంది. Wish happy wish happy birthday sister అంటే, wish happy new year sister అంటే టండర్ ఎవరు? హ్యాపీ రాత్రి అయిపోయింది కదా ప్రార్థన ఆమెను. కానీ how he could walk for three hundred years. దేవునికి ఇష్టడుగా ఉంటే ఈ వర్తమానము గొల్లలతో మాట్లాడుతూ అంటాడు, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు.
ఆయనకి ఇష్టులైన వారికి భూమి మీద సమాధానం. గొల్లలు ఇష్టులు, వెర్రివారు ఇష్టులు, హేయమైన వాళ్ళు ఇష్టులు. వారితో ఎవరు సాంగత్యము చేయరట సమరయులతో. ఆ యాకోబు బావి దగ్గర మాట్లాడుతా అంటాడు, ఆవిడ అంటుంది, అదేంటయ్యా మీరు మేము మాకు అసలు మీకు మాకు స్నేహం లేదు కదా, నువ్వు మంచినీళ్ళు కూడా మేము ఇయ్యకూడదు, మీరు తాగకూడదు. వారిని ఎన్నుకున్న దేవుడు, వారిని ఇష్టపడిన దేవుడు. ప్రియులారా, మరొక వ్యక్తిని కూడా చూద్దాం చూడండి. సమూయేలు గ్రంథము రెండో అధ్యాయం. సమూయేలు గ్రంథము రెండో అధ్యాయంలో ఒక వ్యక్తి సాక్ష్యం ఇస్తున్నాడు. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండో అధ్యాయం, ఇరవై రెండవ అధ్యాయము ఇరవయో వచనంలో ఒక వ్యక్తి తానే సాక్ష్యం ఇస్తున్నాడు. చదవండి.
నేను ఆయనకి ఇష్టుడను కనుక
నేను ఆయనకు ఇష్టుడను గనుక.
ఆయన నన్ను తప్పించెను.
ఎవరన్నారు ఈ మాట తెలుసా? దావీదు గారు అంటున్నాడు. దావీదు గారు అంటున్నాడు, నేనంటే ఆయనకి చాలా ఇష్టం. ఎంత ధైర్యం అండి. ఏదో ఒకసారి నువ్వు సాక్ష్యం చెప్పమని నిలబెడితే సాక్ష్యం చెప్తావను. నేను కారులో వస్తుంటే తను పడిపోయింది, స్కూటర్ మీద వస్తుంటే తగ్గిపోయింది, ఇవే చెప్తాం మనం. నేను దేవునికి ఇష్టమైన వ్యక్తిని, దేవుడు నన్ను ప్రేమించినాడు, దేవుడు నన్ను ఇష్టపడ్డాడు, అందుకే ఈ దినం నేను ఆయన గనపరచడానికి నన్ను ఇంకా సజీవ లెక్కలో నన్ను ఉంచుకున్నాడు. కీర్తన నూట మూడు నా పక్షంగా నెరవేర్చి నా ప్రాణమా దేవుని సన్నతించమని చెప్పడానికి నన్ను ఉంచుకున్నాడు. చెప్పలేం మనం, ఏదో చెప్తాం భూ సంబంధమైంది అన్నీ. ఏదో జరిగి ఏదో జరిగి నేను చాలా యాక్సిడెంట్లు మిస్ అయ్యి వాళ్ళు ఇంటికి ఇంటికి పోతున్నారు చాలా. నేను అదే అంటా, ఎప్పుడు కూడా క్షయమైపోయే వాటిని బట్టి దేవుని ఎప్పుడు మహింపరచదు. They are nothing, they happens to everybody. అది మనకి ఏ గొప్పతనం కాదు, మనం విశ్వాసాలు అయినందుకు కాదు, దేవుని నమ్ముకున్నందుకు కాదు. నేను చాలాసార్లు ఏమనుకుంటా అంటే, నాకంటే నాస్తి పరులు నాస్తికులు ఎంత ధనవంతులు ఉన్నారు అనుకుంటాను. ఏమంటున్నాడు? కీర్తన గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం, దావీదు గారి కీర్తన అది.
విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను.
విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను.
నేను ఆయనకు ఇష్టుడను గనుక
అబ్బా, ఎంత చక్కని మాట. మళ్ళీ ఇక్కడ మనము సమూయేలు గ్రంథంలో చూడటమే కదా, కీర్తనలో కూడా పాడుకుంటున్నాడు. నేను ఆయనకు ఇష్టుడను కనుక ఆయన నన్ను కనుక ఈ క్రిస్మస్ వర్తమానము సందేశము పరలోకము నుండి తీసుకొని రాబడింది ఎవరికి అంటే, ఎవరి ద్వారా అంటే రెండు సంగతులు మనం చూసుకొని మనం ముగి ఆలోచన చేద్దాం.
ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించి తప్పించెను.
ఒకటి, ఎవరి ద్వారా తీసుకొచ్చాడు?
ఈ లోకంలోనికి ఆ వర్తమానం తీసుకెళ్ళటానికి ఎవరిని ఎన్నుకున్నాడు? వెర్రి వారిని ఎన్నుకున్నాడు, హేయమైన వారిని ఎన్నుకున్నాడు, తృణీకరింపబడిన వారిని ఎన్నుకున్నాడు, జ్ఞానం లేని వారిని ఎన్నుకున్నాడు. జ్ఞానులను సిగ్గుపరచడానికి వెర్రి వారిని ఎన్నుకొని వారి ద్వారా తీసుకొచ్చిన వర్తమానం ఏమంటాడంటే, ఈ క్రిస్మస్ అందరికీ కాదు, ఆయనకి ఇష్టమైన వాళ్ళకి అన్నాడు. ఆయనకి ఇష్టమైన వాళ్ళకి అన్నాడు. ఆయనకి ఇష్టమైన వాళ్ళకి. నా ఇష్టం బ్రదర్, నేను పెద్ద స్టార్ పెట్టుకుంటా, నేను బట్టలు కుట్టించుకుంటా, నేను ఇంకా ఏమైనా చేసుకుంటా, నీ ఇష్టం అది. ఆయనకి ఇష్టం లేనప్పుడు ఈ ఈ సందేశం నీది కాదు, నాది కాదు. ఇప్పుడు ఇద్దరు చూసాం కదా, హానోకును చూసాము, హానోకు తర్వాత దావీదును చూసాము. ఇంకొక మాట కూడా చూద్దాం రండి ఒక్కసారి. ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండులో మనం చదివిన భాగానికి వద్దాం మళ్ళా. పదకొండో అధ్యాయం పదకొండో అధ్యాయము ఐదో చదివాం కదా, ఆరో వచనం చూద్దాం.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడుండుట అసాధ్యం.
అది అది వాళ్ళెవరో ఇష్టం అంటాం కాదమ్మా, ఎవరో చరిత్రలో ఆయన ఇష్టం ఈయన ఇష్టం చదవడం కాదు. నీవు ఇష్టమైన వారిగా ఉండాలంటే నువ్వేమై ఉండాలి? విశ్వాసమై ఉండాలి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము.
దేవుని అసాధ్యం.
ఒక్కసారి మనం విశ్వాసం ఎంత ఉన్నదో పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. విశ్వాసము కలిగి ఉన్నారో లేదో పరీక్షించుకొనుడి అన్నాడు. ఎలాంటి విశ్వాసం ఉండాలి? ఆయన ఇష్టపడే అంత విశ్వాసం ఉండాలి. ఆయన ఇష్టపడే అంత విశ్వాసం ఉండాలి. ఆ చదవండి ఆరో వచనం.
దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన వెతుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి,
విశ్వాసమును బట్టి నోవహు అంటే ఎంత ఇష్టము! ఎందుకనంటే అతడు విశ్వాసి, అతడు విశ్వాసి. ఇంకా విశ్వాసమును బట్టి లిస్టు చదివితే వారందరి విశ్వాసాన్ని బట్టి మృతతుల్యుడైన అబ్రహాము విశ్వాసమును బట్టి ఇస్సాకుని కన్నాడు. విశ్వాసమును బట్టి హన్న కుమారుని కన్నది. విశ్వాసమును బట్టి, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము, అసాధ్యం. కనుక ప్రియులరా, ఈ సమాధాన స్థితి ఎవరికి, ఈ సమాధానం ఎవరికి అంటే రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనము ఏమనంటుందంటే, మనము సమాధాన స్థితి పొంది ఉన్నాము అంటుంది. చదవండి.
అంతేకాదు మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
అంతేకాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
మనము దేవుని యందు అతిశయ పడుచున్నాము.
మనము దేవుని యందు అతిశయపడుచున్నాము.
ఆయన ద్వారానే మనము ఇప్పుడు
ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము.
మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము పొంది ఉన్నాము.
కనుక ఈ సమాధానం ఎవరికంటే ఆయనకి ఇష్టులైన వారికి. భక్తులు ఆయనకి ఇష్టులు, హనోకు ఆయనకి ఇష్టుడు, దావీదు ఆయనకి ఇష్టుడు. విశ్వాసము లేకుండా ఇష్టులుగా ఉండటం అసాధ్యము. విశ్వాసమును బట్టి ఆ లిస్టు చదివితే నోవహు ఉన్నాడు అక్కడ, అబ్రహాం ఉన్నాడు, శారా ఉన్నారు, పెద్ద లిస్టు ఉన్నది అక్కడ. అలాంటి జీవితం జీవించగలిగితే, ఆయనకి ఇష్టలంగా ఉండగలిగితే, that is true Christmas to that believer. వారికి అది నిజమైన క్రిస్మస్. ఏ దేవుడు నూతన నిబంధనలోకి వచ్చినాక కాపరులను ఎన్నుకుంటున్నాడు. కాపరత్వం ఎంత గొప్పది అంటే జ్ఞాపకం పెట్టుకోవాలి. కాపరత్వం ఎంత గొప్పది అంటే సంఘ కాపరొక్కడే కాపరి కాదు, అందరము సంఘములో కనిపెట్టుకొని ఉండేవారుగా ఉండాలా, అందరము సంఘం మీద దృష్టి ఉంచేవారుగా ఉండాలా. మరి మొదటి కొరింథీ మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనం నుంచి,
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు
దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు
జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని
లోకములో ఉండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
దేవుడు ఏర్పరచుకొని బలవంతులైన వారిని
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు
లోకంలో బలహీనులైన వారిని
బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
ఎన్నికైన వారిని వ్యర్థము
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
లోకంలో నీచులైన వారిని తృణీకరింపబడిన వారిని ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు.
చూసారా, నీవేమై ఉన్నావో నేనేమై ఉన్నానో ఒకసారి ఆలోచన చేయాలి. లోకములో ఉండి వెర్రి వారిని
దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు
జ్ఞానులను సిగ్గుపరిచినాడు, బలవంతులను కూడా సిగ్గుపరిచినాడు.
సిగ్గుపరచు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు
లోకంలో నీచులైన వారిని తృణీకరింపబడిన వారిని
నీచులైన వారిని, తృణీకింప తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. అయితే ఆయన మీరు క్రీస్తు యేసునందున్నారు.
అయితే ఆయన మూలముగా ఇప్పుడు మనం ఏమై ఉన్నాం? ఇప్పుడు మనం ఏమై ఉన్నాం? ఎవరిని ఎన్నుకున్నాడు? మనల్ని వారై ఉన్నాడు అన్నాడు. అవునా? అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. అంటే క్రీస్తులోనికి రాకముందు మనం ఏమై ఉన్నామంటే వెర్రివారము, బలహీనులము, తృణీకరింపబడిన వారము, ఎన్నిక లేని వారము. యేసుక్రీస్తు ప్రభు జననము నా జీవితాన్ని మార్చింది.
He made me a prominent person, important person, valuable person. ఒక గౌరవప్రదమైన మనిషిగా మార్చినాడు దేవుడు నన్ను. ఆయన జననము నన్ను అలాగ మార్చింది. అందును బట్టి చూస్తే లూకా సువార్త రెండో అధ్యాయంలో వాళ్ళు ఏం చేస్తున్నారు? పదిహేనవ వచనం నుంచి, తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి.
మాటలు ప్రచురము చేసిరి.
ప్రచురము చేయాల, జ్ఞాపకం చేయాల, ప్రచురపరచాల. ఈ క్రిస్మస్ అనేక మంది స్నేహితులకు చెప్పాలా, ఫ్రెండ్స్ని పిలవాలా. ఈరోజు మనం ఇంటికి, మా క్రిస్మస్ ఈ దినం మా ఇంటికి రండి అని పిలవాలా. వాళ్ళని పిలిచి వాళ్ళ ఎదుట ప్రార్థన చేయాలి, వాళ్ళ కొరకు వారికి ఆశీర్వాదం ఇవ్వాలా, వారితో కలిసి సహవాసం చేయాలి. ఎంత గొప్పగా ఉంటుంది. అందుకే మొదటి కొరింథీ పత్రికలో కూడా మనకు పదకొండో అధ్యాయంలోకి వచ్చినప్పుడు ప్రభువు వచ్చే వరకు ఆయన జననమును ప్రచురం చేయాలి, ఆయన మరణమును ప్రచురం చేయాలి.
ఆయన మరణమును ప్రచురం.
ఆయన జననాన్ని ప్రచురం చేయాలి, ఆయన మరణాన్ని ప్రచురం. రెండు భారాలు మన మీద పెట్టాడు. గొల్లలు ఆ కార్యం నెరవేర్చినాడు. వెర్రివారు, తృణీకరింపబడ్డవారు, ఎన్నికలేని వారు, బలహీనులైన వారు, వారు నెరవేర్చినారు ఆ కార్యం. మనం ఎంతవరకు చేస్తున్నాము, ఎంతవరకు చేయగలుగుతున్నాము? క్రిస్మస్ పండుగ అంటే మనది కాదు, మన ఒక్కళ్ళది కాదు, అది మన ఒక్కరిది కాదు. అది అనేకులకి తెలియపరిచేది, అనేకులకి బయలుపరిచేది, అనేకులకి ప్రచురపరిచేది.